Hi friends, welcome to my channel Babbu vlogs. ఈరోజు మనం బూడిద గుమ్మడి వడియాలు ఎలా పెట్టాలో చూద్దాం. ఫస్ట్ బూడిద గుమ్మడికాయలు శుభ్రంగా కడుక్కోవాలండి. పైన తెల్లగా ఉంటుంది కదా, ఆ తెలుపు అంతా పోయేలా బాగా రుద్ది రుద్ది కడగాలి. కడిగిన తర్వాత కాసేపు ఎండలో ఆరబెట్టి తడి లేకుండా చూసుకోవాలన్నమాట. చూసుకుని చక్కగా పక్కన పెట్టుకోవాలి. క్లాత్ పెట్టి తుడిచిన తర్వాత తెచ్చి కట్ చేయడానికి కూర్చున్నాం. పెద్దమ్మ కత్తిపీటకి పదును లేదని పదును పెడుతుందనమాట. కత్తి పెడుతున్నా కానీ కట్ అవ్వదండి, అది చాలా గట్టిగా ఉంటుంది అనమాట. పైనుండి పెంకు చాలా గట్టిగా ఉంటుంది, దానికోసం పదును పెడుతుంది. ముక్కలు ఎలా కోసేస్తామో చూడండి మీరు. తర్వాత ఇలా నాట్లు పెట్టుకుని పొడవుగా చీరికల్లాగా చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కానీ తురమకూడదు, కట్ చేసుకుంటేనే బాగుంటాయి. కాయ కూడా చాలా గట్టిగా ఉందండి. బూడిద గుమ్మడికాయ పెద్ద కాయ అనుకో బాగా ఎక్కువ నీరు వచ్చేస్తుంది, తక్కువ ముక్కలు అవుతాయి. చిన్న కాయలే వడియాలకి చాలా బెటర్ అని చెప్తాను నేనైతే. పెద్ద కాయలు అయితే ఎండిపోయిన తర్వాత చాలా తక్కువ వడియాలు కూడా అవుతాయి. ఇది స్కిన్ అది బాగా ఫామ్ అయి ఉంటుంది, లోపల చాలా బాగుందన్నమాట. గింజలు అది వచ్చి బాగా ముదిరింది. దానికోసం ఈ వడియాలు చాలా బాగున్నాయి. ఇవి ఆల్రెడీ పెట్టేశాను అనుకోండి, ఇంకా ఆరలేదు, అది కూడా చూపిస్తాను మీకు. ఈ వ్లాగ్లో వడియాలు పెట్టే వరకే చూపిస్తాను, ఎందుకంటే అవి ఒక 1 వీక్ అన్నా ఎండితేనే కానీ మనకు వడియాలు చేతికి రావండి, దానికోసం అనమాట. పెద్దమ్మ ఇలా చీరికలు చీర పక్కన పెడుతుంటే నేను కట్టర్తో శుభ్రంగా మొత్తం చిన్న చిన్న పీస్ కింద కట్ చేసేసాను అనమాట. అలా కట్ చేసుకుంటే చాలా ఈజీ అండి. మొత్తం చూస్తే మీకు బోర్ కొడుతుంది కానీ మ్యూజిక్ పెడతాను, చూస్తూ వినేయండి, వింటూ చూడండి.
ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. ఈ బూడిద గుమ్మడికాయ కడగడం, కట్ చేయడం, రేపు ఉదయం వడియాలు పెట్టుకుంటామనగా ఈరోజు ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ నీట్గా అంతా క్లీన్ చేసి పెట్టుకొని మొత్తం కట్ చేసి ఈ ప్రాసెస్ అంతా ముందు రోజే చేసేసుకోవాలండి. అప్పటికప్పుడు అంటే బూడిద గుమ్మడికాయలో నీరు ఎక్కువ ఉంటుంది కదా, ఆ నీరు బయటకు పోక వడియాలు చాలా పలచగా వచ్చి అస్సలు బాగోవు. అందుకు ఒక నైట్ మొత్తం దీని మీద బరువు పెట్టాలన్నమాట మనం. దానికోసం ముక్కలని చక్కగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా ఉప్పు వేసి బాగా పిసకాలండి. మొత్తం అంతా ఉప్పు అంతా దానికి పట్టేలాగా, కొంచెం వాటర్ బయటకు వచ్చేలాగా బాగా నలపాలి. అది నలిపిన తర్వాత మనం ఒక క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్ దాంట్లో వేసేసి గట్టిగా కట్టేయాలండి. మొదలు ఎలా కట్టిందో చూద్దాం మనం కూడా. మీరు కూడా వడియాలు పెట్టుకోవడం స్టార్ట్ చేశారా ఇంకా లేదా? ఎండలు ఎక్కువగా ఉన్నాయా లేదా మీకు? మాకైతే చాలా ఎండలు వచ్చేసినాయండి. ఇంతకు మించి ఎండలు వచ్చినా మనం ఎండలో ఏ పని చేయలేమన్నమాట. అందుకు చాలా తొందర తొందరగా అన్ని పనులు చేసేసుకుంటూ ఉంటాం మేము. రేపటి నుంచి చెమటలు, దాహం, ఎండ, తలనొప్పి ఇవన్నీ మొదలైపోతాయి అన్నమాట. దానికోసం ముందే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేస్తాం మేమైతే.
ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసి దగ్గర కట్టేసి దాని మీద ఒక వెయిట్ పెట్టాలండి. బరువు ఒక రాయి కానీ ఒక తిరగల కానీ ఏదన్నా అని బరువు పెట్టాలన్నమాట. బరువు పెడితే ఒక నైట్లో మొత్తం నీరంతా బయటకు పోతుంది. అసలు ఒక్క చొక్క నీళ్ళు కూడా ఉండదన్నమాట. దానికోసం ముందు రోజు ఎలా పెట్టాలి. ఇలా కట్టినంత మాత్రాన్ని ఉప్పేసాం కదా అని ముక్కలు నల్లగా అవుతాయని అనుకుంటున్నారేమో మీరు. అస్సలు నల్లగా అవ్వండి. ఎలా కట్ చేసామో ఏ కలర్ ఉందో అదే కలర్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బూడిద గుమ్మడి వడియాలు మీరు ఎప్పుడన్నా తిన్నారా లేదా? తినకపోతే తప్పకుండా ఈసారి చూసి తప్పకుండా బూడిద గుమ్మడి వడియాలు మీరు పెట్టుకోండి. చాలా చాలా బాగుంటాయి. సాంబార్లోకి, పప్పులోకి, పెసరపప్పు చారులోకి అన్నిటిలోకి బాగుంటాయి. కొన్ని కొన్ని సార్లు పులుసు కూడా పెట్టుకోవచ్చండి. ఇది చాలా చక్కగా ఉంటాయి వడియాలు అయితే మాత్రం. ఇవే చిన్న చిన్న వడియాలుగా కూడా పెట్టుకుంటారండి కొంతమంది కూరలు వండుకోవడానికి. ఎప్పుడన్నా వెజిటేబుల్స్ లేనప్పుడు, ఏదో ఒక అవసరం పడినప్పుడు వడియాలు కూర వండుకుంటూ ఉంటారనమాట. కూర వడియాలు కూడా చాలా పెడతామండి మేము. 2-3 వెరైటీస్ కూర వడియాలు కూడా పెడుతూ ఉంటాము. సరే ఇప్పుడు చూసేయండి. ఇలా పెట్టి దీని మీద ఒక వెయిట్ పెడదాం మనం. అంత బరువు మనం మోయలేం కాబట్టి మా వారు అక్కడ ఉంటే పిలిచి కొంచెం అది దీని మీద పెట్టండి అని చెప్పాను అనమాట. సరే కానీ అని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. చాలా thanks కూడా చెప్పాను అనుకోండి. ఎందుకంటే అంత వెయిట్ మోయడం అంటే మన వల్ల అవ్వదు కదా. ఎవరు లేకపోతే తప్పదు, ఎవరన్నా ఉంటే వాళ్ళని వాడేస్తూ ఉంటాం మనం, అంతే కదా లేడీస్. సరే బాగా బరువు పెట్టారు. 2 రాళ్ళు తిరగలేకుండా 2 రాళ్ళు పెట్టేశారనమాట. ఇంకా వాటర్ మొత్తం తెల్లారేపాటికి మొత్తం బయటికి పోద్ది. ఇప్పుడు తెల్లారిన తర్వాత ఎలా ఉందో చూసేయండి. చూసారా, ఒక్క చుక్క నీళ్ళు కూడా లేవు. చాలా బాగుంది కదా. మనం ఎన్ని కోసామో అవి ఎన్ని అయినాయి, అందులో సగం అయినాయి అంతే. ఇక్కడ మినపప్పు రాత్రే నానబెట్టి ఉంచుకోవాలండి. ప్రొద్దుట లేచిన వెంటనే తొక్క శుభ్రం కడిగేసాము. కానీ తొక్క మినపప్పుతో వడియాలు పెడితేనే చాలా గుల్లగా ఉంటాయి అని అంటారండి. నేనైతే ఎక్కువగా తొక్క మినపప్పుతోనే పెడుతూ ఉంటాను. ఈ పప్పు ఇప్పుడు గ్రైండర్కి వేయాలి. ఈ లోపల పచ్చిమిర్చి కట్ చేసే చిన్న చిన్న ముక్కలుగా చాలామంది మిక్సీకి వేసి పేస్ట్ కింద చేసి వేస్తూ ఉంటారండి. కానీ పేస్ట్ వేస్తే పచ్చగా అయిపోతాయని, వడియాలు నల్లగా అయిపోతాయని అమ్మ అయితే మాత్రం చిన్న చిన్న ముక్కలు ఎలా కట్ చేస్తుంది, దానికోసమే తనే కట్ చేసి వెళ్ళిపోతుంది. అవన్నీ కట్ చేసి సరిపడా కారం అండి, సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మన పొలంలో పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయా? చాలా కారంగా కూడా ఉన్నాయండి. కొంచెం ముక్కలు అయితే సరిపోయింది. పచ్చిమిర్చి వేసేసి తర్వాత జీలకర్ర కూడా వేయాలండి. ఉప్పు మాత్రం ముక్కల్లో వేసాం కాబట్టి ముక్కలు కొద్దిగా ఉప్పుగా ఉంటుంది. పిండి రుబ్బిన తర్వాత చూసి అన్నీ కలిపిన తర్వాత సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి కలపాలండి. ఇదైతే మాత్రం జీలకర్ర.
జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. దానికోసం ఎక్కువ వేయమ్మా జీలకర్ర అని చెప్తున్నాను. ఈ లోపల పప్పు అంతా కడిగి పెట్టాంగా, గ్రైండర్కి వేసేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న కాయలే కదా అని ఒక తవుడు పప్పే వేసాను నేను. 2 కాయలకి ఒక తవుడు పప్పు వేసాను. ఈ వడియాలకి మినపప్పు ఎక్కువ వేసుకునే కన్నా మినపప్పు కొద్దిగా తగ్గించి వేసుకుంటే చాలా గుల్లగా ముక్కలు బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. వద్దు మినపప్పు వేసామంటే కొద్దిగా గట్టి వచ్చినట్టు ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఎలా ఇష్టం కాబట్టి నేను కొంచెం తగ్గించేస్తాను. లేదు కొంచెం ఎక్కువగా వేసుకుంటాము అని అనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకుని పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, దానికి ఏం లేదు. కానీ అస్సలు వాటర్ వేయకుండా చాలా గట్టిగా గ్రైండర్ వేసుకోవాలండి. పిండి ఎలా నలుగుతుందో మీరే చూసేయండి. మనం అన్నీ రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఈ నలిగిన పిండి మొత్తం తీసి ఆ ముక్కలు వేసి కలిపేస్తే అయిపోతుందండి. పిండి కూడా చాలా మెత్తగా నలిగింది. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఆ ముక్కలు వేసేటప్పుడు ఇంకా కొద్దిగా పలచగా అవుతుంది, దానికోసం ఇలాగే తీయాలి. ఓకే, పిండి మొత్తం తీసేసి మనం బయట మొత్తం వడియాలకు సెటప్ చేసామన్నమాట. అక్కడ పెట్టడానికి వెళ్ళాలి. ఈ బూడిద గుమ్మడి వడియాలకి వేరే వాళ్ళతో పని ఉండదండి. ముందు రోజు ముక్కలు కట్ చేసేటప్పుడు కొంచెం పనిగా ఉంటుంది. ఒక్కరం పెట్టేయచ్చు అనమాట, ఇద్దరితో పనే ఉండదు. దానికోసం నేను ఒక్కదానే మొత్తం పెట్టేశాను చూడండి. మనం మొత్తం కలిపేసి సాల్ట్ చెక్ చేసి బయటికి వెళ్ళి వడియాలు పెట్టేద్దాం, ఓకేనా?
మార్నింగ్ 9కే ఎండ అయితే విపరీతంగా వచ్చేసిందండి. మనం ఇక్కడ వడియాలు పెట్టేటప్పుడు ఈ క్లాత్ శుభ్రంగా ఒకసారి తడిపి గట్టిగా పిండి విదిలించి వేసుకోవాలన్నమాట. తడి బట్ట మీద పెట్టాలండి. ఇది ఒక గిన్నెతో నీళ్లు తీసుకుని చేయి తడుపుకుంటూ మొత్తం వడియాలనే పెట్టేద్దాం. చాలా ఈజీ ఈ వడియాలు పెట్టయితే మాత్రం. మరీ అంత రౌండ్గా ఎత్తుగా కాకుండా కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తే లోపల ముక్కలు త్వరగా ఎండిపోతాయి అన్నమాట. దానికోసం కొద్దిగా అలా ప్రెస్ చేస్తున్నాను. మొత్తం వడియాలని ఎలా పెట్టేస్తున్నా మీరే చూడండి. ఈ వడియాలు పెడుతుంటే ఒకటే పనా అండి ఏంటి? వడియాలు చక్కగా కూర్చొని పెడుతూ ఉంటే ఈ లోపల మా వదిన అలా వెళ్తూ ఎవరిదో కొత్త చెప్పు ఇక్కడ ఉంది అంటుందండి. వేరే వాళ్ళు పక్కింట్లో ఉందనమాట. అయ్యో వదిన, ఆ చెప్పు మాదే అన్నాను. ఎందుకంటే నిన్న మా మామయ్య గారు కొత్త చెప్పులు తీసి బయట పెట్టుకున్నారు. ఈ లోపల కుక్క రాత్రి ఒక చెప్పు ఉంచి ఇంకోటి తీసుకెళ్ళిపోయిందనమాట. దానికోసం ఆ చెప్పు కోసం చాలా వెతికాం చుట్టుపక్కల అంతా దగ్గరలో ఎక్కడా లేదు. సర్లే పోతే పోనీ వేరే వేసుకోండి అన్నాం. కానీ ఆ చెప్పు అన్న వెంటనే టక్కుమని పని ఆపేసి వడియాలు పెట్టి పిండి అక్కడ వదిలేసి నేను గబగబా చెప్పులు వేసుకుని అక్కడికి వెళ్ళాను అనమాట. వెళ్తే చెప్పు అలాగే ఉంది కొత్తగా, అసలు కొరకం కూడా కొరకలేదు. అది ఆడుకొని ఆడుకొని తీసుకొచ్చి పక్కింటి వాళ్ళ ఇంట్లో పెట్టిందనమాట. అప్పుడు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా మీకు? నిజంగా కొత్త చెప్పులు కొనుక్కొని ఇంత హ్యాపీగా ఉండదేమో. ఆ చెప్పు దొరికేపాటికి నాకు ఇంకా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఫోన్ చేసి మా వారికి చెప్పులు దొరికినాయి, చెప్పులు దొరికినాయి అన్నాను అనమాట. ఆయన నవ్వుతున్నారు. ఎందుకంటే రెండూ తీసుకెళ్ళిపోతే వేరే వాళ్ళు ఎవరన్నా వేసుకుంటారు. ఒకటి ఇక్కడ ఒకటి ఎక్కడో ఉంటే ఇక్కడ మాకు ఉపయోగం ఉండదు, అక్కడ వేరే వాళ్ళకు ఉపయోగం ఉండదు కదా, దానికోసం అనమాట. వడియాలు పెట్టడం అయిపోయింది. ఇంకా కుళాయి వాటర్ వస్తుంది కాబట్టి మున్సిపాలిటీ వాటర్ అవన్నీ నానబెట్టేస్తే నీట్గా కడిగి పక్కన పెట్టేయాలి కదా. ఏ పని తప్పుతుంది, ఏది తప్పదు కాబట్టి వెంట వెంటనే చేసుకుంటే ఎటువంటివి ఎండిపోకుండా త్వరగా పని అయిపోతుందండి. అదే తర్వాత కడుగుదాం తర్వాత చేద్దాం అని పెడితే సాయంకాలానికి మధ్యాహ్నం ఇంకా ఎండిపోయి అసలు అది వదలకుండా నానా రాద్ధాంతం కింద ఉంటుందన్నమాట. అందుకే వెంట వెంటనే చేసేస్తూ ఉంటాను నేను ఎటువంటి పనులు, అస్సలు లేట్ చేయను అనమాట.
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.